3 o'clock అవుతుంది, రోడ్స్ మీద ఎవ్వరు లేరు and I'm travelling alone.
నువ్వీ పని చెయ్యాలంటూ నిర్దేశిస్తే నమ్మొద్దు, నీపై నిజాలే చూపే గుంపే నీకు అసలొద్దు.
As you all know that we are
ఓ రంగు రంగు రెక్కలున్న సీతాకోక సిలుకల్లే సెంగు సెంగుమంటాందే మనసు.
చాలా కష్టపడి మా నాన్న చెప్పినాడని క్యూలో నుంచొని మరి లోపలికి వచ్చా. కానీ వచ్చేటప్పుడు ఒక ఇన్సిడెంట్ జరుగుతుండే, which is really really hurting to me. So solo travelling is very safe అని నేను అస్సలు చెప్పా. అట్లా పుష్ చేసుకుంటున్న మూమెంట్లోనే వన్ ఆఫ్ the hand ఇట్లా వస్తుండే అనమాట. ఇట్లా
మారుతున్న జీవితం కలతలోకి జారెనా.
అదే పర్సన్ వాడు తప్పు చేయకపోతే వాడు వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. వాడు మల్టిపుల్గా ఒక 10 మెంబర్స్ 20 మెంబర్స్ని దాటి మళ్ళీ బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుండే. అందరు ఆడోళ్ళు నోరు తెరిచి చెప్పరు బై, ఒకటి గుర్తుపెట్టుకో.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం?
సోలో ట్రావెలింగ్స్ అప్పుడు రిస్క్ తీసుకొని నేను చీకట్లో అయినా నుంచుంటా అంటే వద్దు, don't do it. Opposite bypass opposite నేను నుంచోవాలి. అక్కడ సింగిల్ లైట్ కూడా లేదు. ఆల్మోస్ట్ ఒక 30 to 40 members only boys ఉన్నారు, ఒక్క అమ్మాయి కూడా లేదు అక్కడ. So I don't want to risk my life. Hey everyone, welcome back to my channel. This is your cutie Diana. As you all know that thumbnail లో చూసేసి ఉంటారు. సోలో ట్రావెలింగ్ చేయబోతున్నాం మనం అన్నవరంకి. ఎలా వెళ్తున్నాను, ఎక్కడి నుంచి వెళ్తున్నాను అన్నది క్లియర్గా మీ అక్క అయితే చూపించేస్తా. దాంతో పాటు అందరు ఇలా రొటీన్గా కాకుండా అసలు అమ్మాయి ఎంత సేఫ్గా వెళ్ళొచ్చు, ఒకవేళ సోలో ట్రావెలింగ్ వెళ్ళినప్పుడు అక్కడ మనం ఎలా స్టే చేయాలి, ఎంత బడ్జెట్లో స్టే చేయాలి అన్నది ఈసారిలా కాకుండా చాలా క్లియర్ కాన్ఫిడెంట్గా నేను ఎంత స్టే చేస్తున్నాను, ఎందులో స్టే చేయబోతున్నాను, ఎంత బడ్జెట్లో స్టే చేయొచ్చు, దాంతోపాటు మన సేఫ్టీ కూడా ఎంత రిక్వైర్మెంట్. సోలో ట్రావెలింగ్ చేసేటప్పుడు ఆబ్వియస్లీ ఒక అమ్మాయి ట్రావెల్ చేస్తుందంటే భయంకరమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. సో ఆ ప్రాబ్లమ్స్ని కూడా మీ అందరికీ చూపించేస్తాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా మనం కూడా వెళ్ళిపోదామా? రైట్ now నేనైతే కనుక పాలకొల్లు నుంచి ట్రావెల్ చేస్తున్నా. Because నేను అంటే ఫ్యామిలీ థింగ్ వల్ల నేను భీమవరం రావాల్సి వచ్చింది. సో వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం అన్నవరం వెళ్ళబోతున్నాం అనమాట. I know I'm excited. And ఒక రకంగా చెప్పాలంటే it's completely solo travelling. నాకు హైదరాబాద్ టు భీమవరం కాస్ట్ వచ్చేసి అరౌండ్ 923 రూపీస్ అయింది స్లీపర్. ఇక్కడ నుంచి నేను అన్నవరంకి టికెట్ బుక్ చేసుకుంటే it's normal seating అనమాట. జస్ట్ ఓన్లీ 3 అవర్స్ ట్రావెలింగ్ ఇక్కడ నుంచి మనకి అన్నవరము. It's around cost 240 rupees ఎంతో ఛార్జ్ అయింది. అండ్ అక్కడ నుంచి మనం ఎలా వెళ్ళాలి, ఎలా ట్రావెల్ చేసుకోవచ్చు, అండ్ సోలోగా వెళ్ళేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కంప్లీట్ వీడియోలో అయితే చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
పాలకొల్లు నుంచి అన్నవరం వెళ్ళే బస్సు వచ్చేసి నాకు మిడ్ నైట్ ఎట్ 11 ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుండే. ఎర్లీ మార్నింగ్ 3 ఓ క్లాక్ కల్లా దింపేసింది. అండ్
యాక్చువల్లీ మీకు వినిపిస్తుందో లేదో నాకు ఐడియా లేదు, పైనుంచి సౌండ్ వినిపిస్తుంది కదా. And it's now 3 o'clock అవుతుంది. రోడ్స్ మీద ఎవ్వరు లేరు and I'm travelling alone. నా సూట్ కేస్ వేసుకొని నేను వేసుకొని, నేను యాక్చువల్లీ పైన రూమ్ ఎలికాట్స్ అయితే ఏమో అనుకున్నా, కానీ నేను అంత సీరియస్గా తీసుకో అంటే పైకి వెళ్ళొచ్చు, వెళ్తే ఒకవేళ సోలో పర్సన్స్కి ఇస్తారా లేదా అన్నది నాకు అసలు ఐడియా లేదు. ఒకవేళ మళ్ళీ పైకి వెళ్ళి అంత ఇబ్బంది పడ్డం ఎందుకు చెప్పండి, ఇక్కడే తీసుకుంటే రూమ్స్ బెటర్ కదా అని ఇక్కడే ఏదైనా రెసిడెన్సీస్ ఒకటి ప్లాన్ చేస్తే బెటరు. నెక్స్ట్ టైం ఇప్పుడు ఏమైనా అందరితో ఉన్నప్పుడు 100 రూపీస్కి కూడా మనకి ఇక్కడ రూమ్స్ నేను అప్డేట్ ఇస్తాను నెక్స్ట్ టైం. ఎట్లనో మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటా, మా ఆయన నన్ను పిలిపించుకుంటూనే ఉంటాడు. That's very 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 common for us. చూద్దాం.
Guys, at early in the morning నేను వచ్చేసి 3 o'clockకి దిగా కదా, ఇంకా తర్వాత రూమ్ చెక్ ఇన్ అయిపోయాను అనమాట. This room cost is around 1200 rupees. So మనకి 1200 రూపీస్లో అంటిల్ 8 o'clock నేను ఉంటా అని చెప్తుండే. So this is my final outfit, you can just look at here. నేను ఇక్కడ పిక్చర్ వేస్తా, comparatively now it's very very tough to show. Actually ఇంకా లేట్ చేయకుండా మనం కూడా వెళ్ళిపోదాము. కొండ కిందే తీసుకున్నాను. కొండ పైన యాక్చువల్లీ 100 రూపీస్కి 200, 300 అలా రేంజ్ ఆఫ్ దాంట్లో కూడా మనకి రూమ్స్ అవైలబిలిటీ ఉంటాయి. కానీ నేను సోలో వెళ్తున్నా కదా, ఒకవేళ పొరపాటున నేను పైకి వెళ్ళిన తర్వాత వాళ్ళ రూమ్స్ సింగిల్ పర్సన్స్కి అలాట్ ఉండదు అని అన్నారు అనుకోండి, నేను మళ్ళీ స్ట్రగుల్ అవ్వాల్సి ఉంటుంది. ఎర్లీ ఇన్ the morning 3 o'clockకి మళ్ళీ కిందకి రావాల్సి ఉంటుంది. కాబట్టి అంత రిస్క్ తీసుకోలేదు. సరే చలో, whatever it could be, 1200 రేంజే కాబట్టి అని చెప్పేసి. ఇది యాక్చువల్లీ 3 పీపుల్కి సరిపోతుంది. బట్ నాకేంటంటే సింగిల్ పర్సన్స్కి ఇక్కడ రూమ్స్ లేవంట. సో నాకు దొరికిన అవైలబిలిటీలో 3 పర్సన్స్ ఉండే ఒక రూమ్ మనకి 1200 రూపీస్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. That too non AC. If in case AC అయితే కనుక 1800 రూపీస్ ఆ రేంజ్ అని అన్నారు. బట్ మనకి చల్లగా ఉంది, నేను వచ్చిన చాలా అంటే చాలా చల్లగా ఉంది, ఇంక ఏసీ అవసరం లేదు అనిపించింది. సో నాన్ ఏసీ అయితే తీసేసుకున్నా. ఇంకా లేట్ చేయకుండా మనం అయితే కొండపైకి వెళ్ళిపోదాం.
తీసుకున్న రూమ్ దగ్గర నుంచి నాకు ఇక్కడ లేక్ కూడా కనిపిస్తుంది. అండ్ ఇలా చూస్తే అక్కడ కొండపైన you can Zoom it, మన టెంపుల్ కూడా కనిపిస్తుంది. సో ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోదాం మనము.
సో కొండ కింద మనకి ఆటోస్ అవైలబిలిటీ ఉంటాయి. It cost around 30 rupees అనమాట. We can అంటే షేర్ ఆటో టైప్, అందరితో కలిసి కూడా మనం వెళ్ళొచ్చు అనమాట. If in case లేదు బస్ అయితే కనుక 10 రూపీస్ ఛార్జ్ అని చెప్పేసి చెప్పారు. బస్ మనకి అంత దూరం నడిచి వచ్చేలోపు మనకి ఆటో వచ్చేసింది. సో ఆటోలో అయితే ట్రావెల్ చేస్తే వెళ్ళిపోతాం. The location, everything is so good. I'm excited. ఎప్పుడెప్పుడు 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 అని. As you all know that we are finally at temple. Temple ప్లేస్లోకి అయితే వచ్చేసినాం. Then we should go inside. ఎంత ఎక్సైట్మెంట్ ఉందంటే ఓ భగవాన్, లోపలికి వెళ్ళేదాకా కూడా నేను అసలు. So I show the temple again.
ఫోన్ లోపలికి వెళ్ళొచ్చు, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం లోపలికి అయితే అలౌ చేయరు. సో లోపలికి వెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అక్కడ ఫోన్ పెట్టేసి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మీ అందరితో ప్రశాంతంగా వ్లాగ్ చేస్తాను. మనం యాక్చువల్లీ టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాం కాబట్టి ఫ్రంట్ సైడ్కి వెళ్తున్నా. Because నాకేమో తెలీదు, నేను ఇప్పటికీ ఒక 5 to 6 times వచ్చిన, 5 to 6 times నుంచి కూడా ఆ ఒక మార్గం నుంచి వస్తుండే. బట్ ఇప్పుడు సడన్గా ఇంకొక మార్గం నుంచి వెళ్ళమంటే నా వల్ల అయితలేదు. సో అందుకని చెప్పేసి let's go by this way. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. సైడ్ యాక్చువల్లీ లాకర్ ఉంటుంది. We should అక్కడ మనం ఫోన్ ఇచ్చేయాల్సి ఉంటుంది. ఇచ్చేసిన తర్వాత వెళ్ళిపోదాం. Here it is actually. Here is the temple. ఇక్కడ మనకి ఫోన్స్ ఇచ్చేసి ఉంటుంది అండ్ ఫ్రీ దర్శనం కూడా, ఉచిత దర్శనం మీకు చూపిస్తాం. ఉచిత దర్శనం. Here is the entrance. We should go by here. ఇక్కడ ఫోన్స్ తీసేసుకుంటారు.
ఇక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్ దగ్గర ట్రీస్ కూడా you just ఇది. అండ్ ఇక్కడ నుంచి మనం చూస్తే ఇక్కడ మనకి అన్నదాన సత్రం ఉంటుందన్నమాట. దేవుడి ప్రసాదం పెడతారు. We can have it.
So guys, actually now it's అన్న ప్రసాదం టైం అనమాట. చాలా కష్టపడి మా నాన్న చెప్పినాడని క్యూలో నుంచొని మరి లోపలికి వచ్చా. కానీ వచ్చేటప్పుడు ఒక ఇన్సిడెంట్ జరుగుతుండే, which is really really hurting to me. అన్నప్రసాదం తింటూ చెప్తున్నా అన్నమాట. లిటరలీ భగవంతుడు అన్నోడు ఉంటే కొన్ని టైమ్స్ భగవంతుడు కూడా కళ్ళు మూసుకుంటాడేమో అనిపిస్తుంది ఇలాంటి టైమ్సే. నాకు బయట ఎక్కడైనా జరిగినా సర్లే నువ్వు ఏమన్నా పనిలో ఉండి వేరే భక్తుల్ని చూసుకుంటూ నన్ను మర్చిపోయినావేమో అనుకుంటా. కానీ నీ గుడిలోకి వచ్చిన తర్వాత ఏదైనా తేడా జరిగితే మాత్రం నేను ఊరుకున్నా ఆయన ఊరుకోడు అనుకో. కాకపోతే జరిగింది, it's okay. ఆ ఇన్సిడెంట్ నేను ప్రశాంతంగా మీకు కొద్దిసేపు అయిన తర్వాత, భోజనం అయిపోయిన తర్వాత చెప్తా. ఇప్పుడైతే పులిహోర, వైట్ రైస్, ఆలుగడ్డ పప్పు అండ్ what is this, కొబ్బరి పచ్చడి అనుకుంటా పెట్టినారు.
చలో గైస్, ఇప్పుడు నేను మీ అందరికీ చెప్పాల్సిన మెయిన్ థింగ్ ఏంటంటే హ్యాపీగా మనం భోజనం చేసుకున్నాం. భోజనం చేసుకొని వచ్చేసిన తర్వాత భోజనం దగ్గర క్యూ లైన్లో ఏం జరిగింది, లైక్ సోలో ట్రావెలింగ్స్ చేస్తున్నప్పుడు మల్టిపుల్ ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఎట్లా ఫేస్ చేస్తాం ఏంటి అన్నది కూడా జెన్యూన్గా చెప్తా అని చెప్పిన. Because నాకు జరిగిన ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకోకుండా అయ్యో నాకు ఇట్లా జరిగింది, నాకు ఇట్లా జరగలేదు, so solo travelling is very safe అని నేను అస్సలు చెప్పా. Even though when you're coming to the temples also you should face some kind of problems. Actually what happened అంటే నేను గుళ్ళకి వెళ్తా కానీ నాకు అన్నప్రసాదం అంటే చాలా ఇష్టం. అంటే గుళ్ళ లోపల ఏదైతే ప్రసాదం పెడతారో I love it. ఎంత లవ్ it అంటే, కాకపోతే నాకు మచ్ ఆఫ్ క్రౌడ్ పీపుల్ ఉన్నప్పుడు సమ్టైమ్స్ ఒకవేళ దొరకదు అన్న ఛాన్స్ కానీ, లేకపోతే వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు కానీ I skip out. Okay, దేవుడి దగ్గర ఏదైతే ప్రసాదం తీసుకుంటానో అదే అన్నప్రసాదం అనుకొని నేను ఇంటికి వెళ్ళిపోతా, లేదా బయట ఎక్కడైనా ఫుడ్ తినేసి వెళ్ళిపోవడం జరుగుతుంది మోస్ట్ ఆఫ్ the times. ఒకవేళ లేదు క్రౌడ్ తక్కువనే ఉంది, లేదు కొద్ది గొప్ప ఒక 10 minutes are 15 minutes మనం ట్రావెల్ చేసినా సరే we can go and we can have some food అని అనిపిస్తే కనుక డెఫినెట్లీ వెళ్ళగో. అట్లనే మా నాన్న ఇందాక ఫోన్ చేసి లేదు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అన్నప్రసాదంకి వెళ్ళు తినేసి రావాలని చెప్తుండే. కాంపల్సరీ చేసిండే మా అయ్య, నువ్వు వెళ్ళాలి కుదరదు అది ఇది అని చెప్పేసి. Then I went there. Suddenly I experience like నా ఫ్రంట్ ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. Mostly I hate being in crowd of boys, ఎందుకు అన్నది నాకు తెలియదు కానీ ఇట్స్ నా బిహేవియర్ అంతేమో. వెనకాల ఆడోళ్ళు ఉన్నారు, ముందు ఆడోళ్ళు ఉన్నారు, ఎవ్రీ వన్ ఒక 5 మెంబర్స్ గర్ల్స్ మధ్యలో నేనున్నా. అండ్ ఫ్రంట్ బాయ్స్ ఉన్నారు, బ్యాక్ బాయ్స్ ఉన్నారు. We were like in pushing, అందరు ఇట్లా పుష్ చేసుకుంటూ ఉంటారు కదా కొంచెం దగ్గరికి రాగానే, అట్లా పుష్ చేసుకుంటున్న మూమెంట్లోనే వన్ ఆఫ్ the hand ఇట్లా వస్తుండే అనమాట. ఇట్లా హ్యాండ్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను ఎలా అయితే చూపించానో సేమ్ యాజ్ it is ఇట్లా హోల్డ్ చేస్తుండే. I thought that okay నా వెనకాల ఆడోళ్ళు ఉన్నారు కదా, మైట్ బి వాళ్ళు పట్టుకోవడానికి ట్రై చేసి, అంటే స్కిప్ ముందుకి మెట్లు ఉన్నాయి కదా, మేబీ వాళ్ళు పడబోయి వాళ్ళు అట్లా పట్టుకున్నారేమో అని నేను అనుకున్నా. I was not looking them, I was thinking నా వెనకాల ఆడోళ్ళే ఉన్నారు, సో వాళ్ళు తప్ప ఇంకెవరు పట్టుకుంటారు సపోర్ట్ కోసం అని నేను అనుకున్నా. But within few minutes of later నేను ఇదే గుళ్ళో కూర్చొని చెప్తున్నా, because దేవుడి మీద ఈరోజు కొంచెం కోపం వచ్చింది నాకు. It's okay, some times ఆయనకి నాకే అనమాట ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వెంటనే ఇట్లా చూసేసరికి హ్యాండ్ తెలిసిపోతుంది కదా, మగవాళ్ళ దానికి ఆడోళ్ళ దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. So obviously we can find out that whether it is a boy hand or a girl hand అన్నది ఈజీగా అర్థమైపోతుంది. Then I felt ఏంటి అబ్బాయి పట్టుకోవడం ఏంటి అని చెప్పేసి చాలా సీరియస్ అయిపోయినా. Then అక్కడ జరిగిన మూమెంట్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను లిటరల్లీ దేవుడి యొక్క గుళ్ళో లేను అని నాకు ఫీలింగ్ వచ్చుంటే నా అగ్రెసివ్ ఆఫ్ నేచర్ చాలా డిఫరెంట్ ఉంటుండే. కానీ దేవుడి స్థానంలో ఉన్నాము, అన్నదానాని కోసం వెళ్తున్నాము, వాడు కావాలని పట్టుకున్నాడని తెలుసు హ్యాండ్ని, బట్ స్టిల్ నా ఒక అగ్రెసివ్ నేచర్ని నేను ఎట్లా వాళ్ళకి చూపించాలి అన్నది కూడా నాకు అర్థం కాకపోతుండే. At that moment I only raised my voice through, ఆడోళ్ళు అంటే ఏం అనుకోరు అనుకుంటున్నావా, సైలెంట్గా సపోర్ట్ చేయకుంటారు అనుకుంటున్నావా, లేకపోతే చేతులకు గాజులు తొడుక్కున్నారు వీళ్ళు ఏం చేయలేరు అనుకుంటున్నారా? అయితే ఆడోళ్ళు తిరగబడి ఒక్కసారి కనుక వాళ్ళు అగ్రెసివ్ నేచర్ చూపిస్తే ఇక్కడ అన్నోడు ఎవడు బతుకున్నాడు. సో ఎవడి దారిలో వాడు సక్రమంగా ఉంటే అందరూ మంచిగా ఉంటారు, లేదంటే కనుక కాళ్ళు చేతులు ఇరగ్గొట్టి చేతిలో పెడతా అని చెప్పేసి సింపుల్గా చెప్పిన.
At that moment he realized and within సెకండ్స్లో అదే పర్సన్ వాడు తప్పు చేయకపోతే వాడు వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాడు మల్టిపుల్గా ఒక 10 మెంబర్స్ 20 మెంబర్స్ని దాటి మళ్ళీ బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుండే. Because he knows that it అందరి పర్సన్స్ లాగా అందరు ఆడోళ్ళలాగా, ఎందుకు అందరు ఆడోళ్ళలాగా అని ప్రెషర్ చేస్తున్నానని you should understand. Because అందరు ఆడోళ్ళు నోరు తెరిచి చెప్పరు బై, ఒకటి గుర్తుపెట్టుకో, అందరు చెప్పరు. ఓకే it's fine, మళ్ళీ పరువు కోసమో లేకపోతే ఎవరేమనుకుంటారో ఎవరు నన్నేం తప్పుగా అనుకుంటారో అని ఆబ్వియస్లీ ఎవరు చెప్పరు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది నాకే కాదు, ప్రతి ఒక్క ఆడపిల్లకి, మీ ఇంట్లో మీ అమ్మకి, సిస్టర్కి, అక్కకి, చెల్లికి, అందరికీ జరుగుతుంది. It's very very common. కాకపోతే అందరూ అంతే. సో ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ అంటే అనుకోవచ్చు సోలో ట్రావెలింగ్స్ గుళ్ళు కూడా సేఫ్ కాదు, మరి ఎందుకు చేస్తున్నారు అట్లాంటి ఇట్లాంటివి వస్తాయి. బై ఒకటి చెప్తా, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క మైండ్ సెట్స్ని చేంజ్ చేసుకుంటే మేము కనీసం రోడ్ల మీద అయినా లేకపోతే అట్లీస్ట్ కొంపల్లో కూడా, I'm not blaming the persons in the temple or somewhere else, ఇంట్లో జరుగుతుంది, మసీదుల్లో జరుగుతాయి, చర్చిల్లో జరుగుతాయి, అన్ని చోట్ల జరుగుతాయి. అరే మాకు ఒక స్వేచ్ఛ ఇచ్చి సావరా నడవనీకి కానీ ఏదన్నా. Okay we came here to, ఏం పార్టీలకి రాలే, పబ్బులకి రాలే, దేవుడి దగ్గరికి దేవుడి దర్శనానికి వచ్చినాం. బట్ స్టిల్ ఇట్లాంటి వంకర టింకర ఆలోచించే నా కొడుకుల్ని నిజంగా ఆయనకి నేనంటే చాలా ఇష్టం ఆ భగవంతుడికి. నేను ఆ భగవంతుడికి వదిలేసిన, నేనంటే ఇష్టపడే నువ్వు ఈ రోజు వెళ్ళేలోపే వాడికి ఏదో ఒకటి అవుతుంది, బరాబర్ అవుతుంది, ఆయన అన్నోడు ఉంటాడు కదా. సో ఇందుకు కాదు నాకు రెస్పెక్ట్ పోయేది అబ్బాయిల మీద, ఉత్తిగానే కాదు, అందరినీ బ్లేమ్ చేస్తలేను, కానీ every single time there is a man, there is a man behind every pain of a girl. కొంచెం ఆలోచిస్తే best. It's okay. First of all మనం ప్రసాదాలకు వెళ్ళిపోదాం పదండి. అండ్ రైట్ now నేను కూర్చున్న ప్లేస్లో ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ ఒకటి ఇట్లా గృహాల్లాగా ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, టెంపుల్. అండ్ ఈ బ్యాక్ సైడ్ ఇదంతా కూడా యాక్చువల్లీ మ్యారేజెస్ జరుగుతాయి. ఇప్పుడు ఏదైతే కనిపిస్తుందో ఇదంతా కూడా ఒక టెంపుల్. ఓకే, ఇది one side of the temple. I show another side. Wow, చూడ్డానికి ఎంత బాగుందో కదా. అండ్ ఇక్కడ మనకి ప్రసాదాలు దొరుకుతాయి. అన్నవరం ప్రసాదం అంటే ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి. ఇది కూడా కౌంటర్స్ అనమాట. 1 5. చాలా అంటే చాలా ప్రశాంతంగా కూర్చున్నా. ఇప్పుడు నన్ను ఈ గెటప్లో చూసి మీ అందరికీ గీతా గోవిందంలో ఒక సీన్ ఉంటుంది అనమాట, ఏందిరా ఇది గింతగనం తింటుంది, ప్రసాదం అనుకుంటుందా అన్నం అనుకుంటుందా అని. అట్లేం అనుకోకండి, మీకు కూడా పెడతా నేను. సో సోలో ట్రావెలింగ్స్ అంటే ఎట్లుంటాయి అంటే అందరూ స్టేర్ చేస్తూనే ఉంటారు మన చుట్టూరు. ఆఖరికి ఎక్కడెక్కడి నుంచో కూడా స్టేరింగ్ జరుగుతుంది. అబ్బా వాసన చూడండి, ఆహా. కావాలా కావాలా? మా ప్రసాదం ఏం తింటారులేండి.
సూపర్ అంటే సూపర్. సో యాక్చువల్లీ మీరు అందరికీ ఒక క్వశ్చన్ ఉండొచ్చు, ఎందుకు ఎప్పుడు చూసినా మీరు అన్నవరం వెళ్తారు? ఆల్మోస్ట్ మీరు 1-2 ఇయర్స్లో చూస్తే 4 టైమ్స్ వెళ్ళాను నేను అన్నవరం. సో ఎందుకు మీకు అంత ప్రత్యేకత అన్నవరం అంటే ఎందుకు అంత ఇష్టం అంటే, మా మమ్మీ వాళ్ళ డాడీ అండ్ మమ్మీ అంటే తాతయ్య అమ్మమ్మ now they were converted Christians, కానీ when they were born వాళ్ళ కులదైవం ఒకటి ఉంటుంది కదా, మా ఇంట్లో ఎవరి మ్యారేజెస్ అయినా సరే అన్నవరంలోనే జరుగుతాయి అనమాట. ఆయన యొక్క దీవెనలు లేకుండా ఏది జరిగినా కూడా సక్సెస్ అవ్వదు మాకు. సో అట్లా ఉంటుండే. అలానో తెలీదు ఇంకోటో తెలియదు, కానీ నేను ఏ పని స్టార్ట్ చేయాలనుకున్నా ఫస్ట్ ఈయన దగ్గరికి వచ్చి ఈయన యొక్క ఎప్పుడైతే నేను మొదటిగా ఫస్ట్ పూజించేది ఈయన్నే పూజిస్తాను. వచ్చి ఎప్పుడైతే దండం పెట్టుకొని తండ్రి నేను స్టార్ట్ చేస్తున్నానని చెప్తానో ఎటువంటి ఆటంకాలు డెఫినెట్లీ ఇస్తాడు, హడిల్స్ ఇస్తాడు, అబ్బా భయంకరమైన హడిల్స్ ఇస్తాడు. కానీ వాటిని ఎదుర్కొనే శక్తిని కూడా అంతే బాగా ఇస్తాడు. నాకు అది కావాలి. నువ్వు హడిల్స్ ఎట్లనే ఇస్తావు, నేను ఫిక్స్ అయిపోతాను. నేను బ్రెయిన్లో ఫుల్గా ఎంత గట్టి ఫిక్స్ అయిపోతా అంటే ఓర్చుకోలేనన్న హడిల్స్ ఇస్తావు కదా, ఆ ఇచ్చినోడివి ఎట్లనో దాన్ని ఎదుర్కొనేంత శక్తిని కూడా ఇచ్చే నువ్వు అని అడిగేస్తా. ఇంకా ఆయన ఇస్తాడు కాబట్టి హ్యాపీగా అట్లా ఎటువంటి కష్టం వచ్చినా వాటిని ఎదుర్కొంటూ వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. ఎంత ప్రశాంతంగా మీకు చూపిస్తా నా వెనకాల. This is how నేను మాత్రం చాలా అంటే చాలా ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తూ తింటున్నా. అన్నప్రసాదం కంటే కూడా ప్రసాదంలో ఉన్నది చూడబ్బా మత్తు కడుపు ఇప్పుడు ఇప్పుడు ప్రశాంతంగా నిండుతుంది నాకు. I show you the clock tower. ఇక్కడ చాలా మందికి తెలియంది ఏంటంటే, I show you, this is the temple. ఎవరైనా దర్శనం చేసుకోవాలనుకుంటే కనుక చేసేసుకోండి. రాలేని వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి, ఇలా నేను చూపించినప్పుడైనా దర్శనం చేసుకోవాలి కదా, మీరు చేసేసుకోండి. ఆయనకి నేను చెప్తాను, పాపం మీరు ఏదో కష్టాల్లో ఉన్నారు, కొంచెం వాళ్ళని కూడా పట్టించుకోమని చెప్తాను. నేను మంచిదాన్ని కాబట్టి. అందరూ చెప్తారా? చెప్పరు కదా. ఇక్కడ నుంచి ఏదైనా లొకేషన్ పాయింట్ ఉందంటే ఇదే భయ్యా. బ్యాక్ సైడ్ కనిపిస్తుందా? So this is the location point. అసలు వాటర్ ఎప్పుడు చూసినా, ఇంకా రైనీ సీజన్ కాబట్టి ఇంత బాగుంది, కొన్ని కొన్నిసార్లు ఎండాకాలంలో ఎండిపోతుంది. Oh, this was the cute temple. And back side పాతకాలంలో క్లాక్ని ఎలా మెజర్ చేసేవాళ్ళో తెలుసా? ఆ మెజరింగ్ ఉంది కదా, దాన్ని బట్టి సూర్యరశ్మి 360 డిగ్రీస్లో ఇట్లా తిరుగుతుంది కదా, టర్న్ అవుట్ అవుతుంది కదా. ఆ టర్న్ అవుట్ అయినప్పుడు ఎక్కడైతే దీని యొక్క నీడ పడుతుందో, ఆ మధ్యలో ఒక ఏదైతే ఉందో అది ఎక్కడైతే నీడలా పడుతుందో అప్పుడు దాన్ని బట్టి మెజర్ చేసుకుంటుండే అనమాట. Now the time was 2:30 or 3:30 or 4:30 ఈ రకంగా. లైక్ స్మాల్ బిట్ నేను మీ అందరికీ చూపిస్తాను. రైట్ now ఇప్పుడు టైం ఎంత అవుతుంది అన్నది నేను మెజర్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ కనిపిస్తుందా నీడ?
ఈ నీడ బట్టి చూసుకుంటే almost it's been like 2, 3, 3:30, 4, approximately 4 అవుతుంది. సో అట్లా ఓన్లీ నీడని బట్టి దాని యొక్క ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి చూస్ చేసుకొని చెప్తామన్నమాట మనం ఇంత టైం అవుతుంది అని చెప్పేసి. ఇక్కడ మనకి గోశాల ఉంటుంది బ్యాక్ సైడ్. ఇక ఎవరైతే పీస్ఫుల్గా ఇలా ఒంటరిగా అప్పుడప్పుడు you can travel girls. నిజం చెప్పాలంటే అన్ని చోట్ల చెడ్డవాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. కాకపోతే is it safe or not అన్నది మనం బిహేవ్ చేసే బిహేవియర్ మీద కూడా ఉంటుంది. Always we should be very strong that okay whatever happens it could be. రెండు మంచి చెడు రెండు క్యాలిక్యులేట్ చేసుకుని ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. This is how అనమాట I enjoy. నాకు ఎవ్రీ 6 మంత్స్కి కూడా నేను మీ అందరు నా పోస్టులు కానీ ఏవైనా చూసినా సరే నేను అన్నవరం ఎక్కువ వస్తూ ఉంటా. I love it personally. నాకు it was very very emotionally connected temple. Next temple solo travellings కూడా మనం చేయబోతున్నాం అనమాట. ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ కూడా నేను ప్రతి దాంట్లో మెన్షనింగ్ చేస్తూ ఉంటాను, చూపిస్తూ ఉంటాను.
ఎగ్జాక్ట్లీ నాకు లేట్ అవుతుంది కదా అని బస్ నేను ఆల్మోస్ట్ లైక్ 9:20, 9:40 అరౌండ్ ఆ టైంకి బుక్ చేసుకున్నా. ఏమో చెప్పలేం కదా, సమ్ టైమ్ సర్కమ్స్టాన్సెస్ డిఫరెంట్ ఉండి, ఒకవేళ మ్యారేజెస్ సీజన్ కాబట్టి ఈరోజు ముహూర్తాలు ఉంటే లోపల చాలా హెవీ పబ్లిక్ ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అని అనుకున్నా. But today what happened, you know, driver అన్న ఫోన్ చేసి it's heavy traffic, due to heavy traffic we're going to delay the bus for 1.5 hour extra. అంటే it's mean approximately 11:30 around ఆ టైంకి. ట్రస్ట్ మీ డ్యూడ్స్, ఇట్లా సోలో ట్రావెలింగ్ చేసినప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్స్ వస్తే ఎట్లా ఎదుర్కోవాలన్నది బిగ్గెస్ట్ టాస్క్ అనమాట. Anyways, I just want to tell you one thing, because నేను అన్నవరం ఏదైతే కొండ కింద నుంచి ఇక్కడికి just it's nearly 3 kilometers, అట్లా సరదాగా టైంపాస్ అయిపోతుంది అని వాక్ చేసుకుంటూ వచ్చేసిన నేను. బట్ రిమెంబర్ వన్ థింగ్, మీరు ఒక్కసారి మన బస్సెస్ ఆగే ప్లేస్ చూపిస్తాను నీకు. అటు బైపాస్లో ఆగుతాయి అనమాట, because sleepers కాబట్టి. అసలు ఎట్లుందంటే కారు చీకటి అనమాట. రోడ్డు మీద లారీలు బస్సులు ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి. ఇట్లాంటి టైంలో I recommend you to sit in a crowd place. Solo travellings అప్పుడు రిస్క్ తీసుకొని నేను చీకట్లో అయినా నుంచుంటా అంటే వద్దు, don't do it. Stay very safe. And solo travellings చేసేటప్పుడు I would also recommend you to be careful. First of all మనం చాలా అంటే చాలా అప్సెస్ ఫీల్ అయిపోయి, చాలా ఎట్లా అంటే ఒక అదొక అన్ఎక్స్ప్రెసిబుల్ ఫీలింగ్ అనమాట. జనాల కళ్ళు, సొసైటీ ఒక ఆడపిల్ల వాక్ చేస్తుందంటే అట్లనే స్టేర్ అవుట్ చేస్తారు. Try to be very confident. ఒకవేళ వాళ్ళంతా ఓవర్ ఐసైట్ ఇస్తున్నారంటే just look at them with an confidence లెవెల్తో చూసినారనుకో, they'll just chill up, వెళ్ళిపోతారు. కొంచెం మీకు ఏమైనా కనిపిస్తుంది లేదా ఏదైనా అనిపిస్తుంది అంటే ట్రస్ట్ మీ, లైట్స్ కానీ ఏదన్నా రెస్టారెంట్స్ కానీ డాబాస్ కానీ ఉంటే జస్ట్ అందులోకి వెళ్ళిపోండి, కూర్చోండి, just stay there until and unless you me bus వచ్చేంత వరకు వెయిట్ చేసి then you can leave. That would be the best and safest thing that you can do it. నేనైతే యాక్చువల్లీ నాకు ఆపోజిట్ బైపాస్ ఆపోజిట్ నేను నుంచోవాలి. అక్కడ సింగిల్ లైట్ కూడా లేదు. ఆల్మోస్ట్ ఒక 30 to 40 members only boys ఉన్నారు, ఒక్క అమ్మాయి కూడా లేదు అక్కడ. So I don't want to risk my life. So నేనేం చేస్తున్నా అంటే ఆపోజిట్లో ఉన్న డాబాలో అలా కూర్చొని వెయిట్ చేస్తున్నా, because this is completely under CC cameras ఉన్నాయి, లేకపోతే లైట్స్ ఉన్నాయి, and people are eating here. At least safe. వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే కూర్చొని ఇస్తారు, లేదా మీరు పోతే ఏందో 200 ఆర్డర్ చేసుకోండి, తినబుద్ధి కాకపోయినా ఆర్డర్ చేసుకోండి, just pay that money, just give it to somebody else, but sit in a lights ఉన్న వేలో కూర్చోండి. That would be the best. And నా బస్ ఇట్లా డిలే అయింది. And it is also cost around 1300 rupees for Annavaram to Hyderabad అనమాట. So this is the complete budget also. బడ్జెట్కి ఆల్మోస్ట్ నేను పొద్దున ఒక టిఫిన్ ఏం చేయలేదు, డైరెక్ట్ అక్కడే లంచ్ చేసిన కాబట్టి, అన్నవరం దేవుడి యొక్క ప్రసాదమే తిన్నా కాబట్టి నో కాస్ట్. నేను తర్వాత కూడా ఏం తినలేదు. I came to the, ఇప్పుడు నేను దోశ తిన్నా, 40 రూపీస్ అయింది. ఇంకా లిటిల్ బిట్ ఏమన్నా ఒక 100 రూపీస్ అరౌండ్లో నేను ఏదన్నా తినుండొచ్చు, ఒకవేళ వాటర్ బాటిల్ కానీ అట్లాంటి వాటికి. అంతకు మించి మన దగ్గర కాస్ట్ ఏం పడదు. ప్రసాదానికి కూడా జస్ట్ 20 రూపీస్ మాత్రమే పడింది. And this is how the vlog ends. నాకు తెలిసినంత వరకు నేను ట్రావెల్ చేసే సోలో ట్రావెలింగ్స్లో మెయిన్ ఏంటి అంటే, you would always think, నేను ఎప్పుడన్నా ఎవరినైనా రిక్వెస్ట్ చేసి ఫోన్ తీయండి అన్నప్పుడు దాన్ని కూడా మీరు ఏమంటున్నారంటే మీరు సోలో ట్రావెలింగ్ చేస్తలేరు వాళ్ళు వీళ్ళు అని అంటున్నారు. నేను ట్రైపాడ్ని పెట్టుకొని ట్రైపాడ్ సెట్ చేసుకొని మళ్ళీ వీడియో రికార్డ్ చేసుకొని మళ్ళీ నా పాటలు నేను పడేసరికి అక్కడున్న సిచ్యువేషన్లో నేను ఏం చెప్పాలనుకుంటున్నానో కూడా sometimes I was forgetting. Or public ఇట్లా సరౌండింగ్ అయ్యి వీడియోస్ తీస్తారా మీరు అది ఇది అని చెప్పి కొంచెం మాట్లాడడం, అండ్ మన సబ్స్క్రైబర్స్ ఎదురవ్వడము, this kind of things ఉండడం వల్ల నేను ప్రాపర్గా ఎలివేట్ చేశానో చేయలేదో నాకు కూడా అర్థం కావట్లే. Until and unless I edit this video I don't know how it's gonna come. And this is how the video ends.
Until then, please do like, share, comment and subscribe to our channel, guys. Don't forget, if in case మంచి ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది అని అంటే కనుక please share it to your friends also when they were travelling. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంత బడ్జెట్లో తీసుకోవాలి ఏంటి అన్నది కూడా నేను క్లియర్గా మీ అందరికైతే మెన్షన్ చేసేస్తా. Until then, bye.